అందరికీ నమస్కారాలు, వందనాలు.
మరణాత
మరణాత.
మరణాత
సలాం సార్, మరణాత అంటా ఉంటాం సార్, కోపం వస్తున్నారు. మరణాత
మరణాత.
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 అందరికీ వందనాలు, మరణాత. Happy Christmas,
Merry Christmas,
happy happy Christmas,
merry merry Christmas,
happy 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 Christmas.
merry merry Christmas.
చాలా సంతోషం. ఈరోజు యేసు ప్రభు భూమి మీదకి వచ్చిన రోజు, పాపుల్ని రక్షించడానికి మానవ జన్మెత్తిన రోజు. అలాంటి పవిత్రమైన రోజున మనం అందరం ఇక్కడ సమావేశం అయ్యాం. ఒకసారి బైబిల్లో ఉండే కీర్తనల్ని ఎప్పటికప్పుడు మళ్ళా ఒకసారి నెమరు వేసుకుంటున్నాం. ఆ సందర్భంగా చూస్తే ఇరవై మూడు కీర్తన ఇరవై మూడు ఒకసారి చూసినప్పుడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చున్నాడు, తను తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడై యుందువు, నీ గడ్డు కర్రయు నీ దండమును నన్ను అనుచరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము పెద్ద సిద్ధపరచువు, నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమలే నా వెంట వచ్చును. చిరకాలం యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. చాలా సంతోషం. ఇది అందరం గుర్తుపెట్టుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈ పవిత్రమైన సమయంలో యేసు ప్రభు కీర్తన చేయడం నా జన్మ సుకృతంగా నేను భావిస్తున్నానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను.